మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చూడం, రాజకీయాలు చూడం.
మీలో నీతి నిజాయితీ లేదు, ఎంత చేసినా విశ్వాసం లేదు. ఏదున్నా రామారావు గారు కూడా అధికార పార్టీలు పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే రామారావు గారు ఎవరు, చిరంజీవి గారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి ఎవరు, పవన్ కళ్యాణ్ ఈ నలుగురు పార్టీలు పెట్టినారు. రామారావు మగాడుగా ప్రజల్లోకి పోయినాడు, ప్రజా మద్దతు తీసుకున్నాడు, ముఖ్యమంత్రి అయినాడు. ఆయన ఆదరించినాడు ఆ రోజు ప్రజలంతా కూడా. ఆ రోజుల్లో ఆయన రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చినాడు. ఆ రోజుల్లో యాభై రూపాయలు కరెంట్ ఇచ్చినాడు రైతులకి. ఇది చెప్పుకోవచ్చు మనం. వెన్నపోటు పొడిచిండే గుర్తు తప్పితే చంద్రబాబు నాయుడుకి ఏదైనా గుర్తుందా అని అడుగుతా ఉన్నాను నేను. ఏదున్నా కూడా మీతో ఓట్లు వేసుకుంటాడు, అబద్ధాలు హామీలు ఇస్తాడు. నిలబడు డాక్టర్, రైట్. మీతో ఓట్లు వేసుకుంటాడు, మీ ఓటుతో గెలుస్తాడు, అధికారం అనుభవిస్తాడు. ప్రజల గురించి కానీ రైతుల గురించి మాట్లాంటారు అనేది చంద్రబాబు నాయుడు ఆలోచన. అదే రాజశేఖర వచ్చినాక పేదోళ్ళకి మేలు చేయాలా, పేదోళ్ళకి ఆరోగ్యంగా కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలా, రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇవ్వాలా, వాళ్ళు చదువుకోవాలని చెప్పేసి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలా, ఏ రకంగా కూడా పేదోడు చదువుకుంటేనే ఆ కుటుంబం బాగుంటుందని ఆలోచించిన వాడు రాజశేఖర గారు. రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చిన పరిస్థితి రాజశేఖర గారు, రైతులు రుణమాఫీ చేసిన పరిస్థితి రాజశేఖర గారు. ఇవన్నీ చెప్పుకోలేకుండా మనకంతా కూడా. మళ్ళా చిరంజీవి వచ్చినాడు, పార్టీ పెట్టినాడు, కాంగ్రెస్ పోయినాడు, విలీనం చేసినాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినా ప్రజలు లేకపోయినాడు, మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడు, ప్రజలతో ప్రతి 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 వారితో కలిసినాడు, వాళ్ళ మద్దతు తీసుకున్నాడు, వాళ్ళకి ఏదైతే ఇవ్వాలా అని చెప్పేసి ఆలోచించి నవరత్నాల కార్యక్రమాన్ని పెట్టిన పరిస్థితి కూడా చూసాం. ఈరోజు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ప్రజలంతా కూడా ఆయన ఉండాలని చెప్పేసి కోరుకున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉంటే ఊరికే ఉండలే ఆయన, ప్రతి విషయంలోనూ ఆలోచించి అడిగేసి ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టినాడు. ప్రతి మహిళ నలభై ఐదు నుంచి అరవై ఏడు లోపల చేయూత అనే కార్యక్రమాన్ని పెట్టి పద్దెనిమిది వేల నూట యాభై రూపాయలు ఇచ్చినాడు. ఆటో వాళ్ళకి ఇచ్చినాడు, రజకులకి ఇచ్చినాడు, నాయ బ్రాహ్మణులకి ఇచ్చినాడు.
పరిస్థితుల్లో ప్రతి పేదవాడికి సహకారం అందించిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా గతంలోన రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా అదే బడ్జెట్ ఎప్పుడు కూడా ఈ బడ్జెట్ ఖాళీ చేశాడు చంద్రబాబు నాయుడు. ఏ ప్రజలకు రూపాయి ఇచ్చిందిలే. అదే బడ్జెట్ అంత ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ అప్పు చేసినాడు, రాష్ట్రానికి అప్పుల పాలు చేసినాడు చంద్రబాబు నాయుడు. బటన్లు ఒత్తినాడు, నూట ముప్పై సార్లు బటన్లు ఒత్తి ప్రజలకు, పేద ప్రజలకు అందించినాడు. ఆయన ఒకటే అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, నూట ముప్పై సార్లు నేను బటన్ ఒత్తి నేను పని చేసింటే ఓటేయమని అడుగుతా చెప్తాను, నేను పని చేసింటే ఓటేయండి, లేకపోతే వద్దంటున్నాడు. కూడా ఉంటారు కాదనలే, ఎందుకంటే అభిమానం, మేము కూడా రామారావు అభిమానులుగా ముందున్నాము, రామారావు లేడు కాబట్టి మనం ఏం అనలేకపోయినా కళ్యాణ్ అభిమానులు కూడా ఉంటారు. ఇక్కడ ఒకటే చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినాడు, పద్నాలుగులో నిలబడినాడు, రెండు చోట్ల ఓడిపోయినాడు, పార్టీని నిల జగన్ని దించాలనే ప్రయత్నం ఏ విధంగా దించాలా, ఎట్లా దించాలా, ఎట్లా చేస్తే బాగుంటాయని చెప్పేసి అని ఆలోచన చేసి మన చంద్రబాబు నాయుడు దోచుకున్న దుబ్బుని బయటపడితేనే యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్యాకేజ్ ప్యాకేజ్ ఆయనకంతా ప్యాకేజ్ కావాల్సిందే కానీ ఏది కూడా ప్రజల కోసం ఆలోచించే పరిస్థితి లేదు పవన్ కళ్యాణ్ గారు. నేను మా మీ పార్టీకిలో మద్దతు ఇస్తా అని చెప్పేసి ఏ ఉండు రోజు ఏదున్నా ఆ మద్దతు తెలిపి పార్టీ పరంగా ఆయనతో కలిసిపోయినాడు. ఈ మూడు పార్టీలు కలిసి ఇప్పుడు జగన్ ఓడియాలంటే చంద్రబాబు నాయుడు పార్టీ, మన జ జనసేన కలిసి జగన్ ఓడించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఈ మూడు పార్టీలు చేసి నేను అడుగుతా ఉన్నా, ఏదున్నా ఎవరైతే పనిచేశారో మద్దతు ఇస్తారు, కానీ మూడు పార్టీలు ఏకమైతే మాత్రం మద్దతు ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకి లేదు. ఇన్ని కార్యక్రమాలు ఇచ్చిన మాట మన గతంలో అదే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక రుణమాఫీ చేస్తా అన్నాడు, రైతులకి ఇస్తా అన్నాడు. ఎక్కడ ఏది కూడా ఏం సైలెంట్ అయిపోయి అధికారంలో వచ్చినాడు, మర్చిపోయినాడు. ఈ బంగారం పెట్టుకోండి నేను డబ్బులు ఇడిపిస్తాను బ్యాంకుల్లో అని చెప్పిన పరిస్థితి. ఏ విధంగా కూడా ఒక్క ఒక్క.
ఆ విధంగా పరిపాలన ఐదేళ్ళు చేసి అమరావతి భ్రమరావతి, అమరావతి అమరావతి గ్రాఫిక్స్ చూపించాడు, ఇట్లుంటుంది ఇట్లుంటుంది. అందుకే బయటపడింది కాబట్టి జైల్లోకి పోయిన పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఆయనకి ఈయన మద్దతు ఇస్తాడు పవన్ కళ్యాణ్. ఇంతకంటే నీచమైన రాజకీయాలు రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఇలాంటి పార్టీ వాళ్ళు నమ్మద్దని చెప్పేసి మీ అందరూ చెప్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట మొన్న అడిగినా బస్సు యాత్రకు వచ్చినప్పుడు, సార్ ఏమైనా ఇంకా హామీలు ఏమైనా ఇస్తారా అని చెప్పేసి అడిగినారు. ఇప్పుడు ఉండే ఈ హామీలే ఇచ్చుకుంటే పోతే సరిపోతుంది, కానీ మన బడ్జెట్కి మనకి ఆదాయం లేదు మన రాష్ట్రానికి. ఆ మాట నిలబెట్టుకోకపోతే తప్పు చేసిన వాడైతాను, నేను చెప్పును అన్నాడు. ఏదున్నా ఇప్పుడు ఏదైతే రైతు భరోసా ఉందో ఆటో వాళ్ళకి, రజకులకి, నాయప్రాణులకి, టైలర్లకి ఇచ్చే పరిస్థితి ఏ విధంగా ఉందో ఇవన్నీ కూడా చేసుకుంటా పోతే ఇంకా హామీలు ఇస్తే ఇవ్వలేమని చెప్పేసి చెప్పినాడు. అది జగన్మోహన్ రెడ్డి లక్షణాలు. ఇది ఇంతకుముందు ప్రచారం చేసింటారు మీ ఊర్లోకి వచ్చి కూడా, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఏదో తెలియదు. ఇప్పుడు దాన్ని రద్దు చేశాడు. ఇప్పుడు ఏదన్నా కూడా ఇచ్చే అన్ని ఇచ్చికట్ట పోయినామంటే రాష్ట్రంలో అభివృద్ధి అయ్యే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే ఆర్థికంగా మనము తర్వాత ఏదైనా హామీలు ఇస్తే సరిపోతుంది, కానీ మనకు రాబడే లేదు అని చెప్పిన పరిస్థితి. కరోనాలో రెండేళ్ళు దెబ్బతిన్నాం మనకి. ప్రతి పేదవాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఎంత కష్టపడినా నాకు తెలుసు. అది ఉత్తు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చే నాకు ఇష్టం లేదని చెప్పినాడు. అది మగాడంటే. నిజాలు చెప్పి అధికారంలోకి రావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనుకోడు. నిజాలు చెప్పి అది ఇస్తే తప్ప చెప్పే పరిస్థితి లేదు. ఏదున్నా బైపాస్ రోడ్ ఇచ్చినాడు. మన అందరికి కూడా ఈరోజు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. మనకి మెడికల్ కాలేజ్ ఈడే ఉంది. ఇప్పుడు ఏదున్నా కూడా ఉంది. మీ అంత ఆరోగ్యపరంగా ఏదున్నా కూడా ఇక్కడనే ఉండేటట్ల చేసిన ఘనత ఐదు వందల కోట్లతో జగన్మోహన్ ఆరోగ్యశ్రీని అందరం ఎక్కించినాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు లక్షలు ఉంది, ఇరవై ఐదు లక్షలు చేసినాడు.
అదే ఆయనలో ఉండే లక్షణాలు. ఏదున్నా కూడా చాలా మంది తెలియక డబ్బులు ఖర్చు పెట్టుకొని అప్పుల పాలైపోయి ఇబ్బంది పడే పరిస్థితి ఉండరాదని చెప్పేసి అయినా ఎప్పుడైనా ఏదైనా మీకు అలాంటి ఇబ్బంది వస్తే నేనున్నా అని చెప్పేసి కూడా మీకు ధైర్యంగా చెప్తా ఉన్నాను. ఏదున్నా తెలియక చాలా మంది డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. హాస్పిటల్ పెట్టినాం, దాంట్లోన ఏ ఏమన్నా చెయ్యి కాలైనా ఫ్రీ. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కాన్పులు చేసేవాళ్ళు కూడా ఇక్కడ ఏఎన్ఎంలు ఉంటారు, ఆశా వర్కర్లు ఉంటారు. రెండు స్కాన్లు మూడు స్కాన్లు కంపల్సరీ.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.